మనం సాధారణంగా చిన్నపిల్లల్లో రెగ్యులర్గా vaccination ఇస్తుంటాము, పీడియాట్రిషియన్ చెప్పింది ఫాలో అవుతాము. కానీ మనకు తెలియాల్సింది ఏంటంటే అడల్ట్స్లో కూడా vaccination ఉంటాయి. యాక్చువల్గా vaccination ఎందుకు ఇస్తారు? vaccination అంటే తెలుగులో టీకాలు అని అర్థం. vaccination ఏంటంటే ఏదైనా దీర్ఘకాలిక జబ్బులు కానీ ఏదైనా కొత్త ఇన్ఫెక్షన్స్ రాకుండా మనకి ప్రివెంటివ్ ఆస్పెక్ట్ అనమాట. So prevention and is better than cure అంటుంటాం కదా, దానిలో భాగమే ట్రీట్మెంట్లో vaccination అనేది ఇంపార్టెంట్ అనమాట. సో పిల్లల్లో సాధారణంగా అందరం vaccination తీసుకుంటాము, పెద్దవాళ్ళలో కూడా కొన్ని vaccinations తీసుకునేవి ఉంటాయి. దానిలో ముఖ్యంగా రెండు భాగాలుగా విభజించవచ్చు. ఒకటి ప్రీ ఎక్స్పోజర్ vaccinations, రెండు పోస్ట్ ఎక్స్పోజర్. అంటే ప్రీ ఎక్స్పోజర్ అంటే మనకి ఆ జబ్బు రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన వ్యాక్సిన్స్ అన్నమాట. పోస్ట్ ఎక్స్పోజర్ అంటే మనకి సోర్స్ ఆఫ్ కంటామినేషన్ అవ్వ అయిన తర్వాత మనం ఆ జబ్బు తీవ్రత పెరగకుండా ఉండడానికి తీసుకునే vaccinations. సో ముఖ్యంగా ఇప్పుడు మనం వ్యాక్సినేషన్స్లో ఏంటంటే ప్రీ ఎక్స్పోజర్ వ్యాక్సినేషన్స్లో మనకి ఈ చలికాలంలో లేదంటే వర్షాకాలంలో కామన్గా చాలామందిలో పెద్దవాళ్ళలో జలుబు, దగ్గు అలా ఎక్కువ రోజులు ఉండడం జరుగుతుంది. అది దీర్ఘకాలికంగా నిమోనియాస్ కూడా రావచ్చు. ఇలాంటి కామన్ ఆర్గానిజమ్స్, నిమోనియాస్ ఇట్లాంటివి రాకుండా ఉండడానికి మనం పెద్దవాళ్ళలో ఎస్పెషల్లీ లంగ్ కండిషన్స్ ఉన్న వాళ్ళలో లైక్ ఆస్తమా, సిఓపిడి, లేదంటే heart failure patients, kidney failure patients, లేదంటే అన్కంట్రోల్ డయాబెటీస్, షుగర్, మధుమేహం ఎక్కువగా ఉన్న వాళ్ళకి మనం కొన్ని vaccination సజెస్ట్ చేస్తాం. వాటిలలో ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్, న్యూమోకోకల్ వ్యాక్సిన్ ఇవన్నీ రెగ్యులర్గా తీసుకుంటే మంచిది. ఈ ఈ కామన్గా మనకు వచ్చే ఇన్ఫ్లుయెంజా, నిమోనియా వల్ల వచ్చే నిమోనియాస్ని మనం అరికట్టవచ్చు. రెండవది ఏంటి అంటే హెల్త్ కేర్ వర్కర్స్, అంటే ఏదైనా హాస్పిటల్లో నర్సింగ్ కానీ, డాక్టర్స్ కానీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ వీళ్ళు హెపటైటిస్ బి vaccination తీసుకుంటే బ్లడ్ ప్రోడక్ట్స్, నీడిల్స్ కుచ్చుకోవడం వల్ల లేదంటే ఏదైనా పేషెంట్ నుంచి వాళ్ళకి సంక్రమించకుండా ఉండడానికి హెపటైటిస్ బి vaccination అనేది తీసుకుంటాము. ఇప్పుడు కొత్తగా మన ఇండియాలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా స్పా స్పాన్సర్ చేస్తుంది సర్వైకల్ క్యాన్సర్ ప్రివెంట్ చేయడానికి వ్యాక్సిన్. ఇది హెచ్పివి వైరస్ అగెయిన్స్ట్గా పనిచేసే వ్యాక్సిన్ అనమాట. ఇది నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలలో మే ఆడ అమ్మాయిలలో ఇవ్వ ఇవ్వాలని ప్రపోజల్ తీసుకొస్తున్నారు. ఇది అందరూ తీసుకుంటే మంచిది. టూ డోసెస్ కానీ త్రీ డోసెస్ కానీ ఉంటాయి. Up to twenty four years వరకు పిల్లలకు ఇవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ పోస్ట్ ఎక్స్పోజర్ vaccination అంటే మనకి సోర్స్ ఆఫ్ కంటామినేషన్ అయింది, వ్యాధి రాకుండా ఉండడానికి తీసుకోవాల్సినవి ఏంటి అంటే టీటీ వ్యాక్సిన్, మనం ఏదన్నా అన్స్టరైల్గా కానీ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో కానీ ఇలాంటివి జరిగినప్పుడు మనం tetanus వ్యాక్సిన్ తీసుకుంటాం. ఇంకొకటి రేబీస్ వ్యాక్సిన్, కుక్క కాటులో కానీ కోతుల కాటు వల్ల కానీ క్యాట్ బైట్స్ కానీ ఇలాంటివి ఉన్నప్పుడు మనం రేబీస్ వ్యాక్సిన్ ఫోర్ డోసెస్లో తీసుకుంటే ఆ రేబీస్ అనే భయంకరమైన జబ్బు రాకుండా ఉంటాయి. సో మనం కామన్గా ఇవన్నీ తీసుకుంటూనే ఉంటాము, టీటీ, రేబీస్, కానీ ఇవన్నీ పార్ట్ ఆఫ్ vaccination ప్రోగ్రాంలో ఉందని మనకి తెలియదు. అండ్ ప్రెగ్నెన్సీలో ఇప్పుడు కొత్తగా influenza vaccine and tetanus vaccine అనేది చాలా రోజుల నుంచి ఇస్తున్నారు. ఇప్పుడు ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ కూడా తీసుకోమని సజెస్ట్ చేస్తున్నారు. సో ఈ మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉండడం, వాళ్ళకి ఏదైనా దీర్ఘకాలిక జబ్బులు, లంగ్ సమస్యలు కానీ, హార్ట్ సమస్యలు కానీ, కిడ్నీ సమస్యలు కానీ ఉంటే ఈ స్పెసిఫిక్ వ్యాక్సిన్స్ తీసుకుంటే రెగ్యులర్గా ఈ రోగాల బారిన పడకుండా మీ శరీరాన్ని, మీ పెద్దవాళ్ళని కాపాడుకోవచ్చు.